Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ మనీ పవర్ babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contested M L A. మొదటిసారిగా మా వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much. So ఈరోజు మనం ఒక టాపిక్ తెలుసుకోబోతున్నాం. ఆల్రెడీ ఒక నాలుగైదు ఎపిసోడ్లు మీకు చేయడం జరిగింది లోషు గ్రిడ్ గురించి, వేదిక్ గ్రిడ్ గురించి కొంచెం చెప్పాను. అయితే లోషు గ్రిడ్లో ఉన్న ఇంకా ఇంకా సీక్రెట్స్ అంటే ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖులో పుట్టిన వాళ్ళందరికీ లోషు గ్రిడ్ పనిచేస్తుందా, వేదిక్ గ్రిడ్ పనిచేస్తుందా, అసలు ఈ రెండు గ్రిడ్లు మనకు ఉపయోగపడుతుందా, అసలు ఎవరెవరి జీవితంలో ఈ lo shu grid పనిచేసింది మనం ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్తో సహా మనం తెలుసుకుందాం. సో దానికన్నా ముందు మనం ప్రతిరోజు కూడా సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి కృతజ్ఞతలు. Thank you so much, thank you so much, thank you so much అంటున్నాం, కంటున్నాం, వింటున్నాం, ఇక అనుభవించాలి అంతే. ఇలా అనండి, తప్పకుండా విజయం సాధిస్తాం మనం, దాంట్లో సందేహం లేదు. ఇక మెయిన్గా మనం ఈరోజు ఈ లక్కీ స్టిక్కర్స్ గురించి నేను భారతదేశంలో అందరు కూడా స్పీడ్ పోస్ట్ ద్వారా పంపిస్తున్నాను. తర్వాత లైఫ్ టైం గ్రాఫ్ కూడా ఎవరికైతే కావాల్సిందో ఆన్లైన్లో కానీ మరి డైరెక్ట్ కానీ తీసుకోవచ్చు. ఇక మనము ఎవరికైతే పంచరత్నాలు చెప్తున్నాం కదా, పంచరత్నాలు, lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage date, దీంట్లలో తప్పకుండా మీ మొబైల్ నెంబర్ కానీ, మీ వెహికల్ నెంబర్ కానీ, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ, ఏ ఈ నంబర్లో అయితే చెప్తున్నా కదా, మొత్తం కూడితే ఎనిమిది వచ్చిందా మీకు పరిశాన్ చేస్తుంది, కష్టాలు చేస్తుంది, నష్టాలు చేస్తుంది. తప్పకుండా వెంటనే మీరు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్ కానీ డైరెక్ట్గా కలిసి కానీ అపాయింట్మెంట్ తీసుకోండి. చాలామంది జీవితాలు నేను చూస్తున్నా, వాళ్ళ మొబైల్ నెంబరు శనికి సంబంధించింది, రాహుకు సంబంధించింది, కేతుకు సంబంధించింది, ఇట్లాంటి కొన్ని నెగిటివ్ నెంబర్స్ ఉండడం వల్లనే వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేసినా వాళ్ళు విజయం సాధిస్తలేరు. దేవుడు మంచి డేట్ ఆఫ్ బర్తే ఇచ్చాడు, కానీ మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకున్న ఆ నెంబర్ మీకు తెలియదు, ఆ నెంబర్ వల్ల ఎంత నష్టం జరుగుతుందనే విషయం మీకు తెలియదు. తర్వాత నా వీడియోలు చూసిన తర్వాత ఒక అవగాహన వచ్చి చాలా లేట్ అవుతున్నారు చాలామంది. నిన్న మిత్రులు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చారు, రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నారట, ఈరోజు స్పందించి వచ్చారు. అంటే రెండు సంవత్సరాల క్రితమే స్పందించుంటే ఒక లాభం జరిగేది, ఒక అద్భుతమైన ఫలితాలు జరిగేవి. సో అందుకోసం మీరు ఆలస్యం చేయకండి, ఎందుకంటే ఈ వీడియో చూడగానే తప్పకుండా మీ జీవితంలో మార్పు రావాలంటే ఖచ్చితంగా మనం పాటించాలి పంచరత్నాలు. Lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage date and life time graph.
తప్పకుండా ఈ ఫాలో చేసి మీరు అఖండ విజయాలు పొందాలని నేను చూస్తున్నాను. ఈరోజు మనం టాపిక్ తెలుసుకోబోతున్నాం ఏంటంటే, తప్పకుండా మన జీవితంలో ఈ నంబర్సు ప్రతి క్షణము ప్రతి క్షణము ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతిరోజు మనకు ఏదో ఒక చోట బాగా ఉపయోగపడుతున్నాయి, బాగా లాభాన్ని కూడా చేస్తాయి. కానీ ఏదో ఒక చోట మన జీవితాంతాన్ని నష్టాలు కష్టాలు కూడా చేస్తాయి. ఇదేదో తెలుసుకుందాం. ఈరోజు మనము వేదిక్ గ్రిడ్, lo shu grid చెప్పుకుంటున్నాం. నంబర్లు ప్రపంచాన్ని నడిపిస్తాయి, విశ్వాన్ని నడిపిస్తాయి. దాంట్లో చూడండి, మనము ఒకసారి చూడండి, నేను ఇది ఈరోజు మీకు లోషో గ్రిడ్లోని ఆల్రెడీ బేసిక్గా ఈ వీడియో చూసుకుంటూ మీకు కూడా ఈ నంబర్స్ ఉన్నాయా, మీ డేట్ ఆఫ్ బర్త్ వేసుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్ వేసుకొని మీకు కూడా ఇలాంటి నంబర్స్ ఉన్నాయా, మీకు కూడా ఇలాంటి బలరేఖలు ఉన్నాయా చెక్ చేసుకోండి ఒకసారి. సో ఈరోజు నేనేం చేస్తున్నా అంటే, మనం చక్కగా లోషు గ్రిడ్ వేస్తున్నాను. లోషు గ్రిడ్ ఇదిగోండి, లోషో గ్రిడ్లో మనము చక్కగా ఏం చేస్తామంటే, ఇక్కడ ఇక్కడ వేసేదేమో ఫార్ములా, ఎట్లా మన డేట్ ఆఫ్ బర్త్లో ఏమేమి వేసుకోవాలనేది ఈడ వేస్తున్నాను. ఒకటి ఐదు తొమ్మిది, ఇక్కడ రెండు, ఇక్కడ ఏడు, ఇక్కడ ఆరు, ఇక్కడ ఎనిమిది, ఇక్కడ వచ్చేసి నాలుగు, ఇక్కడ మూడు. లోషు గ్రిడ్ ప్రపంచవ్యాప్తంగా ఇట్లనే ఉంటుంది. ఇంకా ఒకటి ఐదు తొమ్మిది ఆరు ఏడు రెండు నాలుగు మూడు ఎనిమిది ఇట్లుంటుంది. ఇప్పుడు మనం ఒక్కొక్కరి డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో డేట్ ఆఫ్ బర్త్లో వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో, ఎవరైతే మహానుభావులు ఉన్నారో, ఎవరైతే సూపర్ స్టార్లు ఉన్నారో, మెగా స్టార్లు ఉన్నారో, అపర కుబేర్లు ఉన్నారో, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఈ నంబర్లు ఉన్నాయా లేవా ఒకసారి చెక్ చేద్దాం. ఈరోజు లోషో గ్రిడ్లో నేను దేని గురించి చెక్ చేయబోతున్నానంటే, మొదటి బలరేఖ అయిన వన్ ఫైవ్ నైన్, ఇదిగో ఈ వన్ ఫైవ్ నైన్ ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో ఉంది, ఒకటి ఐదు తొమ్మిది ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో ఉందో చూసుకుందాం మనం ఈరోజు. అంటే దేవుడికి ఇంత మంచిది ఇచ్చిన తర్వాత కూడా నువ్వేం చేస్తలేవంటే ఏమన్నట్టు, దేవుడు నీకు ఇన్ని ఇచ్చిన తర్వాత నువ్వు అన్ని ఆయుధాలు ఇచ్చిండు యుద్ధం చేయరా అని, కానీ చేస్తలేవు. అందుకోసమే మీ డేట్ ఆఫ్ బర్త్లో వన్ ఫైవ్ నైన్ ఉందంటే అదృష్టం నీ వెంటే ఉంది, అదృష్టం జలుబు పట్టినట్టు పట్టింది. అది తెలుసుకోకుండా అజ్ఞానంలో ఉండి ఏందో నా జీవితం అని అనుకుంటే కుదరదు. ఇక ఎనిమిది అయిపోయిందండి, తొమ్మిది తొమ్మిది చూద్దామా మళ్ళా లాస్ట్ తొమ్మిది తొమ్మిది చూద్దాం. అంటే ఎనిమిది వరకు చెప్పేసా, ఏడు అయిపోయింది, ఎనిమిది తొమ్మిది.
తొమ్మిదిలో ఎవరు పుట్టారు? తొమ్మిది అంటే ఒక తొమ్మిదే కాదండోయ్, ఇక్కడ తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. ఒకటంటే ఒకటి కాదండోయ్, ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది. రెండు అంటే రెండు కాదు, రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది. మూడు అంటే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై. నాలుగు అంటే నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై. ఐదు అంటే ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు. ఆరు అంటే ఆరు, పదిహేను, ఇరవై నాలుగు. ఏడు, పదహారు, ఇరవై ఐదు. ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు. తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. ఇట్లా ఏ ఏ డేట్లో పుట్టినా, ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖులో ఎప్పుడు పుట్టినా ఇవి ఈ నంబర్లు ఉన్నాయా లేవా కామెంట్ రూపంలో తెలియజేసుకోండి. ఇది ఒక అద్భుతమైన వీడియో, ఎంతోమందికి ఇది అద్భుతమైన వీడియో కాబట్టి ఎంతోమందికి ఫార్వర్డ్ చేయండి, సేమ్ లింక్ని లైక్ చేయండి. ఒక పదివేల మంది, పదిహేను మంది లైక్ చేస్తే లక్షల మందికి వెళ్ళిపోతుంది, ఇది కోట్ల మందికి వెళ్ళాలి. ఈ విషయం తెలవాలి, ఎందుకంటే సోమరిపోతులు అయిపోతున్నారు రోజు రోజు, పనులు కూడా చేసుకోవట్లేదు ఎవరి పనులు కూడా వాళ్ళు. ఎందుకంటే జొమాటాలు, స్విగ్గీలు ఇవన్నీ వచ్చిన తర్వాత బాగా లేజీ అయిపోయి ఆగమైపోతుంది జీవితం. ఆగమైపోయిందమ్ము అనే పాట వస్తుంటుంది చూడండి, అట్లాంటి అయిపోతుంది. మన జీవితాలు ఆగం కావద్దు, తెలుసుకోండి. ఇక తొమ్మిది అంటే తొమ్మిది ఆగస్టు పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ఎవరైతే పుట్టారో మన ప్రిన్స్ మహేష్ బాబు. ప్రిన్స్ మహేష్ బాబు ఆగస్టు తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. ఇక్కడ చూడండి, ఆయన డేట్ ఆఫ్ బర్త్లో కూడా మంచిగా కనిపిస్తుంది, వన్ ఫైవ్ అండ్ నైన్. చూసారా? అంటే నేను ఇంకా చాలా బలరేఖలు, కువా నంబరు, జన్మ సంఖ్య, విధి సంఖ్య ఇవన్నీ శాటభర్తాలు తీసుకురాలే, మస్తున్నాయి సబ్జెక్టు, ఇది సరిపోదు వీడియో, ఇప్పటికే ఎంతో అయిపోయి ఉంటుంది నాకు తెలిసి. అందుకోసం మీకు ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖులో పుట్టిన వాళ్ళందరికీ వన్ ఫైవ్ నైన్ ఉంటుందయ్యా. కొందరికి ఉండకపోవచ్చు. కొందరికి ఏమవుతుందంటే, కొందరికి ఏం జరుగుతుందంటే ఒకటి ఉంటుంది. ఇప్పుడు వన్ ఫైవ్ నైన్ మహేష్ బాబు గారికి ఉంది. మరి ఆయన ఎంత సక్సెస్ఫుల్లో, ఆయన ఒక సక్సెస్ఫుల్ హీరోనే కాదు, సమాజంలో మహేష్ బాబు ఫౌండేషన్ అని నాకు తెలిసి ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది, అంతకన్నా ఎక్కువనే తక్కువ నాకు తెలియదు, కానీ వందల మందికి గుండె ఆపరేషన్ చేస్తున్న ఒక తెలుగు దేవుడు అనాలి తెలుగు సినీ పరిశ్రమలో. ఈవెన్ వాళ్ళ తండ్రి గారు చనిపోయి, కృష్ణ గారు, ఘట్టమనేని కృష్ణ గారు చనిపోయిన రోజు కూడా విజయవాడలో ఒక అమ్మాయికి హార్ట్ సర్జరీ చేయించారు. చూడండి ఎంత ఆదర్శంగా ఉంటారు కొందరు. ఆయన శ్రీమంతుడు, మహర్షి సినిమాలు కొన్ని ఇన్స్పిరేషన్ ఇచ్చేసి ఊర్లు ఊర్లు బాగుపడుతున్నాయి. సినిమాలు అంటే గట్ల ఉండాలి. ఒక సమాజాన్ని ఉత్సాహం ప్రోత్సాహం చేసి ఆదర్శవంతంగా తయారు చేసే విధంగా ఉండాలి సినిమాలు. ఇట్లా నేను అంటున్నాను ఏంటంటే ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖులో పుట్టిన వాళ్ళందరికీ వన్ ఫైవ్ నైన్ ఉంటుందా ఉండదా అనేది ఒక ఎగ్జాంపుల్ చెప్పిన. ఒకవేళ లేకపోతే ఎట్లుంటుంది అంటే కొందరికి ఏం జరుగుతుందంటే కొందరికి ఏం జరుగుతుందంటే ఐదు నంబర్ ఉంటుంది, ఈ ఒకటి నంబర్ ఉంటుంది, తొమ్మిది నంబర్ ఉంటుంది. లేదంటే ఒకటి నంబర్ ఉంటుంది, ఐదు నంబర్ ఉంటుంది, తొమ్మిది నంబర్ ఉండదు. ఏదన్నా ఒకటి మిస్ అయితేనే ఉంటుంది ఇది. సో దాన్ని బట్టి మీరు బాధపడనే అవసరం లేదు. వేదిక్ న్యూమరాలజీలో ఇక్కడ నంబర్లు ఏవైతే మిస్ అయినాయో మీరు, నేను ఒకటే చెప్తున్నా, వన్ ఫైవ్ నైన్ ఉందా మీరు తోపులు బాపులు అండి. లేదు మీకు ఈ మూడిట్లల్లో ఒకటే ఉంది, ఐదు తొమ్మిది లేదు, బాధపడకో మిత్రమా, బాధపడకు, నేనున్నాగా నేనున్నాగా అది ఎట్లా వస్తుందో నేను చెప్తా వేదిక న్యూమరాలజీలో. లేదు మనకు తొమ్మిది ఉంది, ఒకటి ఐదు లేదు, బాధపడకు మిత్రమా, నేనున్నా కదా, అది ఎట్లా వస్తుంది, ఏ దశలో వస్తుంది నేను చెప్తా కదా, అవన్నీ చెప్తా. లేదు ఇప్పుడు ఏంటంటే మనకు తొమ్మిది ఉన్నది, ఐదు ఉన్నది, ఒకటి లేదు, ఇట్లా రకరకాలుగా ఉండొచ్చు కాంబినేషన్. కానీ వేదిక న్యూమరాలజీలో శాశ్వతంగా ఉండకపోయినా ఆ దశలు వస్తాయి. సూర్య మహాదశ వస్తుంది, బుధ మహాదశ వస్తుంది, కుజ మహాదశ వస్తుంది. అప్పుడు మీ జీవితంలో లక్ష్యాలు నెరవేరుతాయి. అర్థమైందా? కుజ మహాదశ తొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్లో రెండు వేల సంవత్సరాలు పుట్టిన వాళ్ళకు ఎక్కువ తొమ్మిది నెంబర్ ఉండదు. రెండు వేల సంవత్సరాలు పుట్టిన వాళ్ళకి తొమ్మిది నెంబర్ ఉండదు. కానీ కుజ మహాదశ వచ్చినప్పుడు మీకు ఆ తొమ్మిది సంవత్సరాలు బాగా ఉపయోగపడుతుంది. అట్లా నేను ఏం చెప్తున్నా అంటే lo shu grid కానీ వేదిక్ న్యూమరాలజీ కానీ మీకు ఏదీ లేదని బాధపడకండి. తెలుసుకో, అన్వేషణ చెయ్యి, నీకోసం నువ్వు నీకోసం నువ్వు తపించు, ప్రయత్నం చెయ్యు, ట్రై చెయ్యు. ఏది నీ దాకా రాదు, ఏది నీ దాకా రాదు. అందుకోసమే తపించడమే తపస్సు. మీ జీవితంలో అఖండ విజయాలు, ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము, చక్కని ఫ్యామిలీ, క్రమశిక్షణ అనే జీవితము రావాలంటే సాధన చెయ్యమురా నరుడా, సాధ్యము కానిది లేదురా. అలవాటైతే కాలకూట విషయము కూడా అమృతమౌనా అని పెద్దలు ఎందుకు చెప్పారనుకున్నాం? సో ఇట్లా మీ డేట్ ఆఫ్ బర్త్లో ఇట్లా సెలబ్రిటీ అందరికీ చెప్పడం వల్ల మా ఎవరికి చెప్తలేరు అంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేసుకుంటాను, మీకు ఉందా లేదా తెలిసిపోవడానికే. అర్థమైందా? సో తప్పకుండా మీ జీవితంలో అఖండ విజయాలు సాధించాలని నేను కోరుకుంటున్నాను. వేదిక న్యూమరాలజీ ప్రకారం మనం చక్కగా నేమ్ కరెక్షన్ చేస్తున్నాము. వాళ్ళ జీవితంలో ఏ దశలో ఏం జరుగుతుందో చెప్తున్నాము. ఒకటే షీట్ ఇస్తాం, దాంట్లో అన్ని నలభై ఐదు సంవత్సరాల వరకు మీ గురించి మీకు తెలుసుకోవచ్చు. ఓకేనా? నేమ్ కరెక్షన్ చేసుకోండి. మొబైల్ నెంబర్ బాగా లేకపోతే సెట్ చేసుకోండి. లైఫ్ ఇంకా ఎప్పుడు సెట్ చేసుకుంటావు, ఇప్పటికే సగం జీవితం అయిపోయింది. బాధపడకు, బాగుపడు. బాధపడకు, బాగుపడు. ఉంది, దేవుడు ఇచ్చాడు ఒక మార్గం. అంధకారంలోకి వెళ్ళకు, వెలుగులోకి వచ్చేసేయి. ఓకేనా? Thank you, thank you, thank you so much. Happy Bharat, happy world, Bharat world.